గదిలో కూర్చుని అందరూ కలిసి అన్నాలు తిన్నవాళ్ళు, అందరూ కలిసి పడుకున్న వాళ్ళు, అందరూ కలిసి ఆడుకున్న వాళ్ళు, తన చెల్లిని కొడితే మా చెల్లిని ఎందుకు కొడతావు అన్నవాడు, వాళ్ళ అన్నయ్యని కొడితే మా అన్నయ్యని ఎందుకు కొడతావు అన్నవాళ్ళు, మీ అన్నయ్యని మేము తీసుకుపోతాం మా ఇంటికని ఎవరైనా ఇంటికి వచ్చిన బంధువులు పరిహాసం ఆడితే ఆ మా అన్నయ్య నాది నేను ఇవ్వనన్న వాళ్ళు, ఇరవై ఏళ్ళు దాటేటప్పటికి అన్నయ్య మీద చెల్లి, చెల్లి మీద అన్న దెబ్బలాడుకుని అన్నింటికి చెల్లి వెళ్ళదు, చెల్లింటికి అన్న వెళ్ళడు. అన్నగారు తండ్రికి తద్దినం పెట్టడు, తండ్రి గారు కొడుకుని చూడ్డు. తల్లి కోపం కొడుకు మీద కోపం, కొడుక్కి తల్లి మీద కోపం, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కలిపి కోర్టుకు వెళ్ళడం, కోర్టులో బోన్లో నించోవడం ఎంత హాస్యాస్పదమైన విషయం అండి. ఏ మనిషి అయినా పూర్తి మంచివాడు కానీ పూర్తి చెడ్డవాడు కానీ ఉండడు. ఇన్ని ఉపన్యాసాలు చెప్తున్న కోటేశ్వరరావు రాశీభూతమైన మంచితనము అని మీరు అనుకుంటే మీరు ఖచ్చితంగా పొరపాటు పడుతున్నారు. నేను కాను. ఎందుకని నేను అరిషడ్వర్గములను గెలిచేసిన వాడిని అయితే నేను నేను మహాపురుషుడనైపోయి ఈ పాటికి నేను ఎక్కడో సాధించవలసినది సాధించి ఆత్మగతుడనై ఉండుండేవాడిని కాదు కదా. నేను మీలా గృహస్థాశ్రమంలో ఉన్నవాణ్ణి. మీరు నా యందు గౌరవం చేత నాకు పెద్ద పేర్లు పెడతారు, కానీ యథార్థమునకు నేను మీ స్థాయి వాణ్ణి. కాకపోతే కాస్త వేదిక మీద కూర్చుని నాలుగు మాటలు చెప్తున్నాను. కానీ ఒకటి గుర్తించండి, నా యందు చెడు ఉండదా? ఉంటుంది ఎప్పుడైనా. కానీ అలాగని పూర్తి చెడ్డవాడు ఉంటాడని మీరు అనుకుంటున్నారా? ఉండడు. పూర్తి చాలా చెడ్డవాళ్లా కనిపించే వాళ్ళలో కూడా ఏదో ఒక మంచి ఉంటుంది, ఏదో ఒక మంచి. అస్సలు మంచితనం లేదండి అన్నవాడు ఉండడు ప్రపంచంలో, ఉంటుంది. పెద్దలు అనిపించుకోవడంలో గొప్పతనం ఏమిటో తెలుసా అండి? మాట్లాడేటప్పుడు ఆ గుణమును పట్టుకోవాలి, పట్టుకుని మాట్లాడాలి. పెద్దరికము అన్నదానికి లక్షణం ఏమిటో తెలుసా? దిద్దగలగాలి. తన కిందనున్నవాడు పొరపాటు చేస్తే దిద్ది మంచి వైపుకి తేగలగాలి. అలా నడిపించగలిగితేనే సమర్థత. అది మాత్రమే పెద్దరికం అనిపించుకుంటుంది. లేనిది తెచ్చుకుని మీద వేసుకుని పెద్దరికం అంటే అది ఎలా అవుతుంది? నీకే లేని నడువడి నువ్వు ఇతరులకి ఎలా చూపిస్తావు? కాబట్టి ఇలాంటి వాతావరణం ఏ ఇంట్లో ప్రబలిపోతుందో ఆ ఇంట్లో కలహములు అతిశయిల్లుతాయి. ఎందుకంటే రంధ్రాన్వేషణం అలవాటు అవుతుంది. ఎప్పుడూ ఒకటి దోషాన్ని ఒకటి ఎత్తి చూపించుకుంటాడు. ఈ ఎత్తి చూపించుకునే అలవాటు ఏం చేస్తుందంటే దెబ్బలాట్లకి దారితీస్తుంది. ఈ దెబ్బలాటలు ఒక్కొక్కసారి కోపము మెల్లిమెల్లిగా తరుణమై, అంటే మంచి ఆ ఉత్సాహవంతమైన స్థితిని పొందేసి క్రోధమైపోతుంది. ఈ క్రోధం ఏమైపోతుందంటే చాలా ఆశ్చర్యం. ఒక తల్లి కడుపున పుట్టి ఒక గదిలో కూర్చుని అందరూ కలిసి అన్నాలు తిన్నవాళ్ళు, అందరూ కలిసి పడుకున్న వాళ్ళు, అందరూ కలిసి ఆడుకున్న వాళ్ళు, తన చెల్లిని కొడితే మా చెల్లిని ఎందుకు కొడతావు అన్నవాడు, వాళ్ళ అన్నయ్యని కొడితే మా అన్నయ్యని ఎందుకు కొడతావు అన్నవాళ్ళు, మీ అన్నయ్యని మేము తీసుకుపోతాం మా ఇంటికని ఎవరైనా ఇంటికి వచ్చిన బంధువులు పరిహాసం ఆడితే ఆ మా అన్నయ్య నాది నేను ఇవ్వనన్న వాళ్ళు, ఇరవై ఏళ్ళు దాటేటప్పటికి అన్నయ్య మీద చెల్లి, చెల్లి మీద అన్న దెబ్బలాడుకుని అన్నింటికి చెల్లి వెళ్ళదు, చెల్లింటికి అన్న వెళ్ళడు. అన్నగారు తండ్రికి తద్దినం పెట్టడు, తండ్రి గారు కొడుకుని చూడ్డు. తల్లి కోపం కొడుకు మీద కోపం, కొడుక్కి తల్లి మీద కోపం. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కలిపి కోర్టుకు వెళ్ళడం, కోర్టులో బోన్లో నించోవడం ఎంత హాస్యాస్పదమైన విషయం అండి. ఒక తల్లి కడుపున పుట్టినటువంటి బిడ్డలు ఇలా ప్రవర్తించడానికి కారణమేమి? సంస్కార లోపం. ఇంతమంది ఎందు లేదు, పెంపకంలో దోషం వచ్చింది. నీకు చిన్నతనం నుంచి ఇంటిని నడపడం చేత కాలేదు. ఎప్పుడు పిల్లల ముందు మాట్లాడకూడనివి మాట్లాడావు. పిల్లలకి రంధ్రాన్వేషణం అలవాటు చేశావు. ఈ రంధ్రాన్వేషణ బుద్ధి ఏమైపోయింది? అరణ్యమునందు అగ్నిహోత్రం పుడుతుంది, రెండు చెట్లు రాసుకుని పుట్టిన అగ్నిహోత్రం ఏం చేస్తుంది? అరణ్యాన్ని తినేస్తుంది. అలా నువ్వు నేర్పిన రంధ్రాన్వేషణ నీ ఇంటిని తినేస్తుంది. నీ ఇంటి పరువు బజారున పడిపోతుంది. రాక్షస బుద్ధి అంటే అదే. కాబట్టి కలహం ఏం చేస్తుంది? అమంగళమునకు దారి తీస్తుంది. పోతన గారు తీర్పు చెప్పారంతే ఒక్క మాటలో. కాబట్టి ఇప్పుడు ఏమైంది? వాళ్ళ దెబ్బలాడుకోవడం మొదలెట్టారు. ఎవరు ఎవరికి అసలు అమృతం రాలేదో వాళ్ళు దెబ్బలాడుకోవాలి. రే చూడరా, అనవసరంగా మనం వచ్చాం, పాము తోకట్టుకున్నాం, మనం చిలికాం, అమృతం వచ్చింది, వాడు ఎత్తుకుపోతున్నాడు. అలా ఎత్తుకుపోవడం ఏంట్రా, మన నాయకుడు ఎక్కడ ఉన్నాడు, ఉత్తప్పుడు నాయకుడు ఏంటి, వెళ్ళొద్దా యుద్ధానికి అనాలి. వీళ్ళు యుద్ధం చేయలేదు. వీళ్ళందరూ కలిసి కూర్చుని శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థన చేస్తున్నారు. స్వామి నువ్వు మాకు దిక్కు, నువ్వు పెద్దవాడివి మాకు. వాళ్ళు చూసావా అమృత పాత్రను ఎత్తుకుపోయారు, మాకు కూడా అమృతంలో భాగం రావాలి కదా తండ్రి, నువ్వు అనుగ్రహించు, మాకు అమృతం తాగడానికి మేము యోగ్యులమైతే మాకు అమృతం ఇప్పించు అని వాళ్ళు ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తున్నారు. వీళ్ళేం చేస్తున్నారు? పోనీ ఎత్తుకుపోయిన వాళ్ళు కూర్చుని అందరూ కలిసి తాగేస్తున్నారా అంటే అలా ఏం తాగట్లేదు. అందులో మళ్ళీ బలవంతుడైన వాడు ఎత్తుకుపోతున్నాడు, బలహీనుడైన వాడు బలవంతుడు వెంట పరిగెడుతున్నాడు. ఇప్పుడు చిత్రం ఏమవుతుందో తెలుసా అండి? ఒరే మనకి ఎలాగో మనం వాడికన్నా బలవంతులంకం మనకి ఇవ్వట్లేదని ఉన్న వాళ్ళలో చీలికి తెస్తాడు వాడు. కాబట్టి వాడేం చేస్తాడంటే బుద్ధి ప్రయోగం చేస్తాడు. తప్పు కదా అలాగా, మనం ఒక్కళ్ళం తాగడం ఏంటి అంటే వీడికి ఎలాగో ఇవ్వడు వాడు, ఆ బలవంతుడే తాగేస్తాడు. కానీ వీడు మనం అంటాడు వాడిని కలుపుకుని, మనం తాగడం ఏంటి, వాళ్ళకి ఇవ్వాలి కదా న్యాయంగా దేవతలకు కూడాను, వాళ్ళు అక్కడ కూర్చున్నారు మనమేమో ఎత్తుకొచ్చేసాం, తప్పు కదా ఇలాగా అంటే ఇలాంటి బలహీనులు ఓ వంద మంది తిరగబడతారు. వంద మంది బలవంతులు కలిస్తే నూట ఒకటో బలం కలిగిన వాడిని దెబ్బలాడచ్చేమో అని ఓ ఆలోచన. కాబట్టి ఇప్పుడు ఏమైంది, వ్యక్తి స్పర్ధ ఒక సామూహిక స్పర్ధ వైపుకి దారి తీసేస్తాను. కలహం ఎలా వెర్రితలలు వేస్తుందో చూడండి. కాబట్టి ఇది ఏమైపోయింది, రెండు వర్గాలు అయిపోయింది. రెండు వర్గాలు అయిపోయి దెబ్బలాటకి వెళ్ళిపోయింది, కొట్టుకుంటున్నారు. ఇప్పుడు శ్రీ మహావిష్ణువుని వీళ్ళు ప్రార్థన చేశారు. మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈశ్వరుడు మోహిని రూపాన్ని స్వీకరించాడు. ఎందుకంటే మోహిని రూపం స్వీకరించడం మహాభారతంలో కనపడినట్టు ఒక భయంకరమైనటువంటి విశ్వరూపంతో కనపడి నేనే కాలస్వరూపుడనై భీష్మంచ ద్రోణంచ జయద్రథంచ అంటాడే, నేను భీష్ముణ్ణి ద్రోణుణ్ణి అందరినీ తినేస్తున్నానని. అటువంటి భయంకరమైనటువంటి కాలస్వరూపంతో కనపడి ఒక సమ్మోహనాస్త్రం వేసి రాక్షసులు మూర్ఛపోయేటట్టు చేసేసి దేవతలకు అమృతం పంచిపెట్టి వెళ్ళిపోకూడదా? మోహిని స్వరూపాన్ని ఎందుకు తీసుకోవాలి? ఇది క్షీరసాగర మథనంలో మీరు వేసుకోవలసినటువంటి ప్రశ్న. ఎందుకు మోహిని అవతారం ఎత్తాడంటే ఆయన ఎక్కడ ఇలాంటి కలహాలు క్రోధము ఉంటాయో దాని పక్కన అక్క చెల్లెలు ఉంటుంది. ఏమిటో తెలుసా అండి? కామము. కామము అంటే కోరికే, వాడికి ఇవ్వకుండా మనం తాగేద్దామన్నదే కామము. అందులోంచి మళ్ళీ నేనొక్కడనే తాగేస్తాను, మిగిలిన వాళ్ళకి కోపము క్రోధము. కామక్రోధములు పక్క పక్కన ఉంటాయి. ఇప్పుడు ఈ దిక్కుమాలిన పని చేస్తూ కామము ధర్మము తప్పింది, కామమును కామముతో పడగొడుతున్నాడు ఆయన. అందుకని ఇప్పుడేం చేశాడు, వీళ్ళ యందు కామమున్నది, ఈ కామము ఎంత విర్రితలలైనా వేసేస్తుంది కాబట్టి చాలా తేలిక. కాబట్టి ఇలాగే పడగొట్టేయడం తేలిక వీళ్ళని. కాబట్టి సులభ మార్గం, దానికి పెద్ద సమ్మోహనాస్త్రం వేయడం ఎందుకు, యుద్ధం చేయడం ఎందుకు? కాబట్టి ఒక స్త్రీగా మారిపోయాడు. అంటే ఎంత చపల చిత్తులో, ఎంత ధర్మం తప్పిన వాళ్ళో, లోపల ఎంత కట్టుబడి లేని వాళ్ళో, ఒక స్త్రీ అందమైంది కనపడితే కొన్ని వేల మంది ఒక ఆడదాని వెంట పరిగెత్తారనుకోండి, ఇంకా దేశం ఉన్నట్ట చచ్చిపోయినట్ట, జాతి బతికున్నట్ట, జాతి చచ్చిపోయినట్ట అంటే. కాబట్టి ఇప్పుడు రాక్షసులు దేని చేత హతమైనారు? ఆ స్త్రీని మరి దేవతలు కూడా చూస్తున్నారు కదండి. మరి వీళ్ళకి లేని కామపు నిక్కు వారికి ఎలా ఏర్పడింది అంటే, వీళ్ళ లోపల అంతఃపరిశీలన చేయగలిగిన వాడు, వాడు అంతఃపరిశీలన చేయలేనివాడు, వాడికి ఇంకొక వాడికి ఇంకో వేరొక ఆలోచన రాదు. కాబట్టి వెంటనే ఆయన ఏమైపోయారు అంటే, మెత్తని ఎడుగుల మెరుగారు జానువు అరటి కంబంబులతో అయిన తొడలు ఘనమగు జగనంబు కడులేత నడుమును పల్లవారుణ కాంతి పాణియుగము కడుదొడ్డ పాలిండ్లు కంబుకంఠంబును బింబాధరము చంద్ర బింబముఖము తెలిగన్నుగవయును అలికుంతలంబులు బాలేందు సన్నిభ పాలతలము అమర కుండల కేయూర హార కంకణాదు లేపార మంజీరనాదమొప్ప నల్లు నల్ల నవ్వుల పద్మదలాక్షుడ సురపతుల నడగింపనాడు రూపంబు దాల్చి మోహిని రూపాన్ని స్వామి స్వీకరించారు. ఎంత చిత్రమైన రూపం అంటే బాలచంద్రుడు ఎలా ఉంటాడో అటువంటి నుదురు, నల్లటి కేశపాశం, పిరుదుల వరకు వేలాడుతున్నటువంటి జడ, మంచి పట్టుపుట్టం, సన్నటి నడుము, ఎర్రటి పాదాలు. పురుషుల యొక్క మనస్సుని ఎటువంటి పురుషులు కామమోహితులై స్త్రీ కనపడేటప్పటికీ వెంటనే అదుపు తప్పిపోగలగనంత బలహీనంగా మనస్సుని తయారు చేసుకున్నటువంటి వారిని పడగొట్టగలిగిన రూపమును పొందాడు. ఎందుకంటే ఎవరిని పడితే వాళ్ళని అలా అనడానికి వీల్లేదు. అందరూ అలాంటి వాళ్ళైతే దేవతలు ఎందుకు వెళ్ళలేదు? కాబట్టి స్త్రీని చూడగానే అటువంటి పరవశాన్ని పొందేవాళ్ళెవరో వాడే రాక్షసుడు. కాబట్టి ఇప్పుడు మీకు పరోక్షమైన తీర్పేది? ఒక ట్రైన్లో వెళ్ళిపోతూ ఓ కిటికీ పక్కన సీట్లో ఓ ఆడపిల్ల కనపడితే నేను బీటెక్ చదువుకుంటున్నాను, నేను ఎంబీబీఎస్ చదువుకుంటున్నాను, లేకపోతే నేను ఎంఎస్సి చదువుకుంటున్నాను, లేకపోతే నేను ఒక గవర్నమెంట్ ఆఫీసులో జాబ్ చేస్తున్నాను అని కూడా లేకుండా తన సంస్కారము మరిచిపోయి గుటకలు వేస్తూ ఆడపిల్ల వంక చూసి మురిసిపోయే పిచ్చి వాడు ఎవడున్నాడో వాడే రాక్షసుడు. తన సమస్త సంస్కారమును ఒక స్త్రీని చూస్తే మరిచిపోతావా? ఏం ఆశ్చర్యం అది నిజంగా. అంటే నువ్వు ఎంత బలహీనమైన సంస్కారం ఉన్నవాడివి. కాబట్టి ఇప్పుడు ఏమైంది, మోహినిని చూస్తే వాళ్ళకి స్పృహ తప్పిపోయింది. వాళ్ళు వెంటనే అమృత పాత్ర పట్టుకున్న వాళ్ళు పట్టుకుని ఇప్పుడు దీని మీద మనసు లేదు వీళ్ళకి, ఇంతకన్నా తుచ్చకామమునకు జారిపోయారు. వాళ్ళకి వీళ్ళకి చెందవలసిన అమృత పాత్రని చేత్తో పట్టుకున్నారు. ఇప్పుడు ఇది ఎలా తాగుదాంరా అంటలేదు, ఇంత కలహము ఆగిపోయింది, ఇంత దెబ్బలాట ఆగిపోయింది, ఎక్కడి వాళ్ళక్కడే నిలబడిపోయారు. ఇప్పుడు వాళ్ళ మనసులో కోరిక ఏమిటో తెలుసా అండి? మనం ఎవరం ఎంత బాగా మాట్లాడి ఈమెని వశం చేసుకోగలం. ఇప్పుడు శాశ్వతంగా బతికుండడం కూడా వాళ్ళకి అక్కర్లేదు, ముసలితనం రాకుండా ఉండడం కూడా వాళ్ళకి అక్కర్లేదు. ఈ అమృతం దేవలతలు పట్టుకెళ్ళిపోయినా వాళ్ళకేం బాధ లేదు, వాళ్ళకి ఆ స్త్రీ లొంగితే చాలు. కానీ మళ్ళీ ఇప్పుడు గమ్మత్తు ఏమిటో తెలుసా అండి, చాలా మంది ఉన్నారు రాక్షసులు. కాబట్టి ఎవడికి వాడే ఆ స్త్రీని వశం చేసుకోవాలని కోరిక. ఒకడి మించి ఒకడు చాలా మంచి వాళ్ళ మాట్లాడతాడు, ఒకడిని మించి ఒకడు చాలా గొప్పగా మాట్లాడతాడు. ఎందుకు ఈ అవస్థలన్నీ? ఎందుకు అలా నిన్ను నువ్వు పొగుడుకోవడం అంటే అవతల వారు ప్రీతి చెందాలని ప్రయత్నించడం.